Hi friends, welcome to our channel. Indian Army commissioned officer vacancy two thousand twenty five నుంచి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఇండియన్ ఆర్మీలో తొంభై కమిషనర్ ఆఫీసర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది ఫ్రెండ్స్. ఆసక్తిమైన ఆసక్తికరమైన అభ్యర్థులు, ఇండియన్ ఆర్మీలో జాయిన్ అభ్యర్థులు సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మే పదమూడు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అప్లికేషన్ చివరి తేదీ వచ్చి జూన్ ట్వెల్వ్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది నేను కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు friends. Indian Army customer recruitment two thousand twenty five notification విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యోగ వివరాలు, వయసు, ఖాళీలు, దరఖాస్తు రుసుము, ఎంపిక ప్రక్రియ పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఆసక్తికరమైన అభ్యర్థులు వెంటనే అప్లికేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఏదైనా డౌట్ ఉన్నా నన్ను కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సంస్థ పేరు ఇండియన్ ఆర్మీ కమిషనర్డ్ ఆఫీసర్ ఉద్యోగాల కోసం bumper offer notification friends. Post పేరు వచ్చి ఆఫీసర్ స్థాయిలో ఉద్యోగం ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం తొంభై పోస్టులు ఖాళీ ఉన్నాయి. దరఖాస్తు ప్రారంభం మే పదమూడున స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. దరఖాస్తు చివరి తేదీ వచ్చి జూన్ పన్నెండు వరకు ఉంటుంది ఫ్రెండ్స్. రాత్రి పన్నెండు గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికేషన్ మోడ్ వచ్చి ఆన్లైన్ ద్వారా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. నేను కావాల్సింటే ఆన్లైన్లో కూడా మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దరఖాస్తు రుసుము ఎటువంటి నోటిఫికేషన్లో ఇవ్వలేదు ఫ్రెండ్స్. వయసు కనీసం పదహారు పాయింట్ ఐదు ఇయర్స్ టు గరిష్టం వయసు ఫ్రెండ్స్ పంతొమ్మిది పాయింట్ ఐదు వయసు మధ్య కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అంటే పదహారు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైనా పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మళ్ళీ సడలింపులు అనేది ఏమి ఇంకా మెన్షన్ చేయలేదు ఫ్రెండ్స్. ఏదైనా ఉంటే అఫీషియల్ వెబ్సైట్లో మీరు గమనించగలరని నేను కోరుకుంటున్నాను. విద్యా అర్హత ఇంటర్మీడియట్ భౌతిక రసాయన శాస్త్రం మరియు గణిత శాస్త్రంలో అరవై పర్సెంట్ మార్కులు కలిగి ఉండాలి ఫ్రెండ్స్ ఇందులో అప్లై చేసుకోవాలంటే. అలాగే J E E mains two thousand twenty five హాజరై ఉండాలి. మొత్తం పోస్టులు తొంభై ఉన్నాయి ఫ్రెండ్స్. వేతనం యాభై ఆరు వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు జీతం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎంపిక విధానం రాత పరీక్ష, ఫిజికల్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఈ అఫీషియల్ వెబ్సైట్లో వీళ్ళు ధర పొందుపరచడం జరిగింది ఫ్రెండ్స్. అది మీరు కొంచెం గమనించగలరు. అలాగే దరఖాస్తు ప్రారంభ తేదీ మీకు ఆల్రెడీ చెప్పాను ఫ్రెండ్స్, మే పదమూడు నుంచి ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ జూన్ ట్వెల్వ్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలని ఉంది. అలాగే ఏదైనా డౌట్ నన్ను కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.